Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ అయిన usirikaya karam rice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఉసిరికాయ కారాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా usirikaya karam rice prepare చేసుకోవచ్చండి. ఉసిరికాయ కారంతో ఇలా రైస్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్సుల్లోకి పెట్టివ్వచ్చు. ఇంకా లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా ఇలా రైస్ని ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా తింటే కమ్మగా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలుండే usirikaya karam rice సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. usirikaya karam rice prepare చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి నెయ్యి ఇంకా నూనెను వేసుకోవాలి. నెయ్యి కరిగి నెయ్యి నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాక పల్లీలు, శనగపప్పు, మినపపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టును వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఎర్రగా అయ్యి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఉసిరికాయ కారాన్ని వేసుకోవాలి. ఉసిరికాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెసిపీ మన ఛానల్లో ఉందండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి దానికి తగినట్టుగా ఉసిరికాయ కారాన్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన రైస్ను వేసి రుచికి సరిపడా సాల్ట్ను వేసి కలుపుకోవాలి. ఉసిరికాయ కారాన్ని ప్రిపేర్ చేసేటప్పుడు సాల్ట్ను వేస్తామండి. సాల్టుని కొద్దిగానే వేసి కలుపుకోవాలి. అన్నాన్ని వేసి బాగా కలిపాక ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే usirikaya karam పొడిని ఇంకా సాల్ట్ని వేసి కలుపుకోవచ్చు. చివరగా కొత్తిమీర తరుగును వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే usirikaya karam rice ready అండి.
ఉసిరికాయ కారాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చిటికెలో రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కమ్మగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. ఉసిరికాయ కారంతో ఇలా రైస్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.